ఇక భద్రాద్రి కొత్తగూడెంజిల్లా ప్రభుత్వ ఆస్పత్రిలో కోవిడ్ వ్యాక్సిన్టీకాలు లేకపోవడంపై సీపీఐ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సీపీఐ నాయకులు మాట్లాడుతూ కోవిడ్ వ్యాక్సిన్ కోసం ప్రభుత్వ ఆసుపత్రుల వద్ద వందలాది మంది గుమిగూడుతున్నట్లు చెప్పారు. అందువల్ల కరోనా విస్తరించే అవకాశం ఉందంటూ ఆందోళన వ్యక్తం చేశారు.
మంది రారు కదా.
కానిస్టేబుల్ చెప్పినా వింటలేదు వాళ్ళు.
ఆతృత సార్, నేను వ్యాక్సిన్ వేయించుకోవాలని వచ్చిన మనిషిని ఎవరి కోసం ఆగటానికి నేను కానిస్టేబుల్ చెప్పినా వినంగా సార్.
వినట్లేదట్టండి.
మీరు రోజు వ్యాక్సిన్ అయితే ఇంతమంది రారు సార్, వారానికి ఒక్క రోజు వేస్తే మరి పబ్లిక్ ఇంతే ఉంటుంది.
మరి మేమేం చేస్తాం వ్యాక్సిన్ ఏది?
లేదు, వచ్చిన వ్యాక్సిన్ అయినా ప్రతి పంచాయతీకి పంపించండి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఎంచుకుంటారు. నాకు 5 రోజుల నుంచి మెసేజ్ వస్తుంది సార్, మా చిన్నది ఆమె వస్తే ఇవాళ పరిస్థితి ఏంటి, ముసలమ్మ 5 రోజుల నుంచి మెసేజ్ వస్తుంది, 5 రోజుల నుంచి మీరు వస్తే వ్యాక్సిన్ లేదంటున్నారు.
మీరు బాగా మీరు లాస్ట్ పై అధికారులు తీసుకెళ్తాం.
ఉద్దేశం ఏంటంటే ఇక్కడ జూలూరుపాడు మండలంలో ఒక్క 150 మందికి 200 మందికి వ్యాక్సిన్ వచ్చిందని చెప్పి వీళ్ళు వారానికి ఒక్కరోజు వ్యాక్సిన్ వేస్తే 500-600 మంది పబ్లిక్ వచ్చి కరోనా ఉధృతి చెందడానికి కారణమవుతున్నారు. ఇక్కడ ఆ డాక్టర్లు ఏం చెప్తున్నారంటే మాకు పైనుంచి వచ్చిన దాని ప్రకారం మేము వేస్తున్నామని అంటున్నారు. పైనుంచి వచ్చిన దాని ప్రకారం కూడా మేము నిరసన తెలియజేసేది దేనికంటే ఇక్కడ 200-300 మందిని పెట్టి ఇక్కడ వ్యాక్సిన్ ఇచ్చే బదులు ప్రతి పంచాయతీకి మొబైల్ వ్యాన్ పంపించి ఏ ఊళ్ళో 10 మందికి ఆ ఊళ్ళో వేసుకుంటూ వస్తే మంచిగా ఉంటుందని మా భావన. దాని మీద మేము నిరసన తెలియజేయడానికి ఇక్కడ ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది నిరసన కోసం. ఈ వ్యాక్సిన్ అనేది వారానికి ఒక్కరోజు పెడుతున్నారు, 200 300 అంటున్నారు. ప్రభుత్వం కూడా స్పందించి ప్రతిరోజు వ్యాక్సినేషన్ కార్యక్రమం ఉంటే ఇంత పబ్లిక్ ఉండదు. రోజు 100 మందికి వేసినా సరే వారం రోజుల్లో 700 మంది, 800, 1000 మంది లేచిపోతూ ఉంటారు. వారానికి ఒక్కరోజు 200 మంది పెడితే ఇంతమందిని వచ్చి మళ్ళీ ఉధృతి కోవిడ్ ఉధృతి కారణం అవుతారని తెలియజేస్తూ దానికి మేము సిపిఐ పార్టీ తరఫున నిరసన తెలియజేస్తాం.